ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము 340వ భాగం. నిన్న ఎపిసోడ్ ఆపుతూ సర్వత్రా వ్యాపించినటువంటి నా చైతన్యానికి నేనే నమస్కరించుకుంటున్నాను అన్నారు బలిచక్రవర్తి. ఏమిటిక్కడ? నిర్వికల్పమైనటువంటి పరతత్వంలోంచే ఈ పరికల్పమైనటువంటి జగత్తంతా పుట్టుకొస్తోంది అన్నది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. వికల్పాలు లేని నిర్వికల్పమైనటువంటి ఆ పరతత్వం నుండే, పరమాత్మ నుండే, ఆ మహా చైతన్యం నుండే వికల్పాలతో కూడిన పరికల్పమైన విశేషాలతో కూడిన ఫలానా ఫలానా అనేటువంటి ఈ జగత్తంతా పుట్టుకొస్తుంది. ఆ చైతన్యం సంకల్పం వల్లనే, ఆ చైతన్యం ఎలా సంకల్పిస్తుందో అది అలాగే జరుగుతోంది, కానీ మరొక రకంగా కాదు. చైతన్యం ఎలా సంకల్పిస్తుందో అలాగే ఈ ఘటపటాదులన్నీ, పదార్థాలన్నీ కూడాను రూపొందుతున్నాయి. ఈ కనిపించేటువంటి ఫలానా ఫలానాలన్నీ కూడాను పెద్ద సువిశాలమైనటువంటి చిదాకాశం అనే దర్పణంలో ప్రతిబింబిస్తుంది. దక్షిణామూర్తి స్తోత్రంలో ఇది బాగా వివరించబడింది. విశ్వం దర్పణ దృశ్యమాన అనేటువంటి అక్కడ చూడండి, మనకి క్లియర్గా అర్థమవుతుంది ఈ కాన్సెప్ట్. ఈ ప్రపంచం ఒక పెద్ద అద్దంలో కనిపించే ప్రతిబింబాలన్నమాట ఇవన్నీ, ఘటపటాదులు అంటే ఇవి వస్తువులన్నీ కూడా, పదార్థాలన్నీ కూడాను. ఎలాగా ఒక కొండ నుండి ఒక కొండ మీద చిత్ర విచిత్రమైనటువంటి అడవిలోకి వెళ్ళామంటే రకరకాల పుష్పాలు, రకరకాల తీగలు, రకరకాల చెట్లు ఎలా ఉంటాయో, చిత్ర విచిత్రమైనటువంటి లతలు, చెట్లు అలా ఎలా ఉద్భవిస్తాయో, అలాగే చైతన్య రూపమైనటువంటి పరమాత్మ నుండి ఈ సంసారం అంతా కూడాను ఉదయిస్తూ ఉంది. బ్రహ్మ నుండి తృణం వరకు కూడాను ఉన్న ప్రతి పదార్థాలను ప్రకాశింపజేసేది ఈ పరమాత్మే.
ఎందుకు ఇలా పరతత్వం నుండే ఈ పదార్థాలన్నీ పుట్టుకొస్తున్నాయి? ఎందుకు? కారణం ఏంటి? ఎందుకు ఈ పరతత్వం పరమాత్మ నుండే ఇవన్నీ పుట్టుకొస్తున్నాయి అంటేనట దాని స్వభావం అని వదిలేస్తున్నాడు ఇక్కడ మహర్షి. దేని స్వభావం? ఆ పరతత్వం స్వభావం అట. ఆ పరతత్వానికి అదొక స్వభావం అట. ఆ పరతత్వానికి చిత్ర విచిత్రమైనటువంటి శక్తులు ఉన్నాయట. ఎలా నామరూపాలు ఏర్పడుతున్నాయో కూడా ఇక్కడ ఒక పాయింట్లు చెప్తున్నాడు మహర్షి. ఆ పరతత్వానికి చిత్ర విచిత్రమైనటువంటి శక్తులు ఉన్నాయి. ఏంటా శక్తులు అంటే రకరకాల పదార్థాలను తయారు చేసేటువంటి శక్తులు. ఏ రకమైన పదార్థం కావాలంటే ఆ రకమైన పదార్థాలు తయారు చేసేటువంటి కార్ఖానా అన్నమాట అది. ఒకే శక్తి ఉన్నది, అనేక శక్తులని ఉద్భవింపజేస్తుంది, అనేక శక్తులుగా మారుతోంది. జ్ఞానశక్తే ఇచ్ఛాశక్తి, ఇచ్ఛాశక్తే క్రియాశక్తి. ఇలా ఆ ఒకే ఒక శక్తి రకరకాల చిత్ర విచిత్రాలైనటువంటి ఆ శక్తులుగా ప్రకటితం అవుతుంది. కాబట్టి అసలు ఇది నిర్వికారం. ఇది ఈ పరతత్వం నిర్వికారమైంది. ఆ నిర్వికారమైనటువంటి పరతత్వము సవికారంతో కూడినటువంటి శక్తులన్నింటినీ, రకరకాల వికారంతో కూడిన రకరకాల మార్పు, వికారం అంటే మార్పు, మార్పులతో కూడిన వీటన్నింటినీ కూడాను, శక్తులన్నింటినీ కూడాను సృష్టిస్తోంది. ఏమవుతుంది? ముందు ఈ శక్తులన్నీ కలిసి ఏమవుతున్నాయి? అంతకన్నా మామూలుగా నిర్వికారమైన సూక్ష్మము, నిర్వికారమైనటువంటి చైతన్యము ఆ సవికారమైన శక్తులుగా అంటే కొంచెం స్థూలమైంది. ఈ శక్తులన్నీ కలిసి అంతకన్నా స్థూలమైనటువంటి నామరూప క్రియలని ఏర్పరుస్తున్నాయి. ఇప్పుడు ఎవరే చైతన్యమే, అందులో ఉన్న ఒక శక్తే, ఆ యొక్క శక్తి ఏమవుతుంది? ఆ నిర్వికారమైనటువంటి ఆ శక్తి సవికారమైనటువంటి శక్తిగా ఉద్భవిస్తుంది. ఈ శక్తులన్నీ కలిసి రకరకాల నామ రూప క్రియలన్నీ ఏర్పడుతూ ఉన్నాయి. <chuckles> మరి ఇటువంటి ఆత్మని ఎవరు చూడగలరు? మధ్యలో ఒక విషయాన్ని చెప్పి మళ్ళీ ఇంకో మారిపోతుంటుంది మహర్షి యొక్క రచనా ధోరణి. ఎవరు చూడగలరు ఈ ఆత్మను? ఎవరు చూడగలరు? అజ్ఞానులు చూడలేరట. అజ్ఞానులకు దర్శింపరానిది ఇదే. ఎవరైతే మనోలయము, మనోనాశనం చేసుకుంటారో, మనసు నాశనం చేసుకోవడం అంటే ఆలోచన రహిత స్థితికి చేరుతారు, అటువంటి విఘ్నులు మాత్రమే దర్శించగలరు. సజ్జనులకు మాత్రమే ఈ ఆత్మ దర్శనం అవుతుంది. బలి చెప్తున్నాడు. ఎవరిప్పుడు ఇదని చెప్తుంది? బలి చక్రవర్తి. ఆది అంతము లేనిదై, ఏకము సర్వవ్యాపకమై చరాచర ప్రాణుల హృదయాంతరాళాల్లో ఉన్నటువంటి పరమాత్మను నేనే అంటున్నాడు బలి.
స్థావర జంగమాది రూపముల్లో ఉన్నటువంటి వివిధ శరీరాలు నాలోనే ఉన్నాయి. సృష్టికర్త అయిన బ్రహ్మను నేనే, లయకాడైన శివుడును నేనే, ముల్లోకాలు పాలించేటువంటి విష్ణువును నేను. ఇది మళ్ళీ నిన్న కూడా చెప్పారు, నిన్న కూడా వచ్చింది ఇది. స్త్రీగా, పురుషుడిగా, కుమారుడుగా అన్ని రూపాల్లో ఉన్నది నేనే. రసస్వరూపుడనైనటువంటి రసస్వరూపుడిగా ఉన్నాను. ఎలా, ఎక్కడున్నాడు రసస్వరూపుడుగా? జలంలో కదా రసస్వరూపుడుగా ఉన్నాడు. భూమిలో రసస్వరూపుడని జలంగా ఉండి భూమిలో నేనేం చేసిన తృణాలను పుట్టిస్తున్నాను అంటున్నాడు. ఎందుకు చేస్తున్నాను తెలుసు? ఇదంతా ఆట కోసం బాలుడు, చిన్న పిల్లవాడు మట్టి బొమ్మలను చేసినట్టు నా లీలా వినోదం కోసం ఈ జగద ఆడంబరాన్నంతా నేను సృష్టిస్తున్నాను. పోవయ్యా, ఎవరు నువ్వు అడిగేదానికి అంటున్నాడు. నీకేంటయ్యా నా ఆట, నేను ఆడుకున్న చిన్నపిల్లలు రకరకాల బుజ్జిని గూళ్ళు పట్టుకుంటారు, ఆడుకుంటారు, కొట్టేసిపోతుంటారు. నేను అలాగే నా లీల కోసం నేను చేస్తున్నా పో. ఈ జగద్ ఆడంబరాన్నంతా నా లీల కోసం నేను బాలుడు మట్టి బొమ్మలతో మా మట్టి బొమ్మలను చేసినట్లు, ఆట కొరకు చేసినట్లు నేను ఇది సృష్టిస్తున్నాను. నాకంటే ఏరైంది ఏదీ లేదు, నేనే ఈ సృష్టికంతటికి కారణము అంటూ అద్భుతంగా పొయిటిక్గా, మోస్ట్ పొయిటిక్గా వస్తుంది. పూలలో వాసన నేను, పూరేకుల్లో శోభను నేను, స్థావర జంగమాత్మకమైనటువంటి దృశ్య జగత్తంతా కూడాను చిదాత్మైనటువంటి నేనే ఉన్నాను. మళ్ళీ చూడండి, పూలలో వాసన లేనని ఆ శ్లోకంలో చెప్పి వెంటనే పాలలో నెయ్యిని నేను, జలంలో రసాన్ని నేను. పాలలో నెయ్యి ఎలా ఉందో జలంలో రసం ఎలాగుందో నేను అలాగా సర్వ పదార్థాల్లో చిచ్చక్తిగా నేను వ్యాపించి ఉన్నాను. నేను అన్ని దిక్కులా వ్యాపించి అన్ని చోట్ల ఉంటూ సర్వానికి కర్తనై విరాట్ రూపమై సామ్రాట్టుగా నేను ఉన్నాను. ఎంత అపూర్వం ఇది అని తను తాను మళ్ళీ మెచ్చుకుంటున్నాడు, తన భుజం తను తట్టుకుంటున్నాడు. ఇక్కడ ఒక తమాషాగా చెప్తున్నాడు ఏమని, ఇంద్రుని పెత్తనం ఏమాత్రం లేనటువంటిది, అస్త్రశస్త్రాలతో పని లేకుండానే దేవతలు వశం చేసుకోగలది అయినటువంటి ఈ యొక్క జగ సామ్రాజ్యాన్ని, భక్తి సామ్రాజ్యాన్ని, ఆత్మ సామ్రాజ్యాన్ని నేను కోరలేదు, కోరకనే నాకు ఇది లభించేసింది. ఎట్టాంటిది అది? ఇక్కడ ఈ ఆత్మ సామ్రాజ్యంలో ఇంద్రుడి పెత్తనం లేదు, అస్త్రశస్త్రాలతో రకరకాల యుద్ధాలు చేసి ఆ పదవిని పొందాల్సిన పని లేదు, ఏమీ అవసరం లేకుండానే నాకు ఈ యొక్క ఆత్మ సామ్రాజ్యం నా పరమైంది. అవురా, నేనెంత గొప్పవాడిని, నేనెంత విశాలాత్ముడిని అనుకుంటున్నాడు.
ఇక్కడ అన్నాడు, తమాషాగా ఉంది ఇది. ప్రళయకాలంలో సముద్రం ఎలా ఉంటుందంటే అల్లకల్లోలంగా ఉండి ఉవ్వెత్తున లేచి ఎగిసిపడి ముందుకి వెనక్కి పాకుతూ గందరగోళంగా ఉంటుంది. ఆ ప్రళయకాల సమయంలో ఎలాగైతే ఆ సముద్రం ఎమడలేదు, సముద్రంలో ఉరికి ఉరికి పైకి వస్తుంది, అలాగా నాలో నేను ఇమడలేకపోతున్నానంటే ఇంత విశాలమైనటువంటి నేను నాలో నేను ఆ ప్రళయకాల సముద్రం ఎలాగ సముద్రంలో ఇమడలేదో నేను అలాగే ఇమడలేకపోతున్నాను అంటున్నాడు, వాపోతున్నాడు బలిచక్రవర్తి. ఒక మంచి తమాషా ఉపమానం. కుంటి పామట క్షీరసాగరాన్ని <laughs> ఎలా చేరుతుంది? పాల సముద్రం చేరాలట కుంటి పాము అది. ఆ పాము కుంటు కుంటు కుంటుకుంటూ అది చేరే, అది ఎప్పటికి చేరేనట్టు. కుంటి పాము క్షీర సముద్రాన్ని చేరలేని విధంగా ఆత్మను నేను కూడా చేరలేకపోతానేమో, అటువంటి సంశయం నాకు లేదు. మళ్ళీ ఒకసారి ఆత్మ విమర్శన అనమాట. అవి మళ్ళీ ఒక్క ఊగిసలా డోలాయమాన స్థితి కదా, ఇన్ ప్రహ్లాదు డోలాయమాన స్థితి. ఎలా ఉన్నాడు మళ్ళీ అంటున్నాడు, ఏమంటాడు? మారేడు పండులో ఏనుగు పడుతుందా? ఇందాక అన్నాడు సముద్రం అల్లకల్లో అని సముద్రం సముద్రంలో నిండుతుందా అన్నాడు. మారేడు పండు, చిన్న మారేడు పండు ఏనుగు పడుతుందా? ఇది కూడా అదే ఉపమానం అనమాట. అలాగే బ్రహ్మతో నిర్మితమైనటువంటి ఈ జగత్తు సువిశాలమైనటువంటి నా చైతన్య స్వరూపంలో, చైతన్య ఈ జగత్తులో, ఈ చిన్న యొక్క జగత్తులో సువిశాలమైనటువంటి నా చైతన్య స్వరూపం ఆ మారేడు పండులో ఏనుగు పట్టలేనట్టుగా ఈ సువిశాలమైన ఆత్మస్వరూపము ఈ చిన్ని జగత్తులో పట్టడం లేదయ్యా. కాబట్టి నేను ఈ దేహం అనేటువంటి కల్పన చాలా నిరాధారమైంది. ఇటువంటి నిరాధారమైన కల్పన నాకు అసలు ఎట్లా కలిగింది? అనంతుడనైనటువంటి నాకు ఈ అల్పత్వం ఎట్లా సిద్ధించింది? నీవు, నేను, అది, ఇది అనేటువంటి ఈ మిథ్యా కల్పనలన్నీ ఎందుకు కలిగాయి? అసలు ఈ దేహం ఏమిటి? ఈ దేహం ఉండడం ఏమిటి? ఈ దేహం లేకపోవడం ఏంటి? చావడం ఏంటి? బ్రతకడం ఏంటి? అంటూ అటు ఇటు పూర్తిగా ఆత్మ చైతన్య భావంలోనే ఉంటున్నాడు. మళ్ళీ ఏమిటి ఇలా, ఎందుకు ఇలా అని మళ్ళీ తను తాను ప్రశ్నించుకుంటున్నాడు. ఇలా సాగుతోంది ఎవరిది? ప్రహ్లాదుని యొక్క విచారణ. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందాలు.